Mahalakshmi episode twelve. Aunty, Maha ఎక్కడుందో కొంచెం చెప్తారా అని అడిగింది ప్రియ కాంచన హాల్లో కూర్చొని ఉండడం చూసి. అక్కడే ఉన్న శాంత, ప్రియమ్మ మహా ఏంటి వదినా అనలేవా అని అంటుంది. శాంత, మహాది నీది కూడా నా వయసే, అలాంటప్పుడు వదినా అని ఎందుకు అనడం, నా ఫ్రెండ్ అయిపోయింది కదా, అందుకనే నాకు మహా అని అంటుంది ప్రియా. ప్రియా మహాని ఏమైనా అనకపో అను, నన్ను మాత్రం చిన్నత్తయ్య అను చాలు అని అంటూ నవ్వుతుంది కాంచన. సరే అత్తయ్య, మిమ్మల్ని చిన్నత్తయ్య అంటాను, మరి మా పెద్దత్తయ్య ఎందుకు రాలేదు కొంచెం చెప్తారా అని అడుగుతుంది ప్రియ. ఆ మాటతో కాంచన మౌనం వహిస్తుంది. ప్రియా అది నేను చెప్తాను అంటూ అప్పుడే అక్కడికొచ్చిన శ్రవణ్ సోఫాలో కూర్చుంటూ అంటాడు. ప్రియా చెప్పండి అంకుల్ అన్నట్టు చూస్తుంది శ్రవణ్ వైపు. నా పేరు శ్రవణ్, నేను మీ చిన్న మామయ్యని. మీ పెద్ద మావయ్య పేరు సుందర్రామూర్తి, మీ అత్తయ్య పేరు సరస్వతి. మా వదిన నీకు తెలిసే ఉంటుంది, మీ నాన్నగారికి ఆమె అంటే చాలా ఇష్టం. ఒక్కగానొక్క చెల్లెలు కదా, నీ భాషలో చెప్పాలంటే మీ నాన్నకి మీ అత్తయ్యకి చిన్న డిస్టర్బ్ డిష్యూ, అది అంత పెద్దది కాదు. వాళ్ళిద్దరూ ఒకసారి కలిశారంటే ఆ డిష్యూం డిష్యూం కాస్త ప్రేమామృతంగా మారిపోతుంది. వాళ్ళ గొడవకి కారణం వాళ్ళిద్దరూ ఎదురు పడకపోవడమే. ఆ చిన్న గీతని వాళ్ళిద్దరూ దాటితే ఇక అసలు గొడవలే ఉండవు. నువ్వు నువ్వు చాలా తెలివిగలదానివి కదా, నీకు ఈ పాటికే అర్థమైపోయింది. మిగతాది మీ పెద్దత్తయ్యని అడిగి తెలుసుకో. ఆమె ఎక్కువ రోజులు మహాను వదిలేసి ఉండదు, త్వరలోనే ఇక్కడికి వస్తుంది. అప్పుడు నీ అభిప్రాయం ఏంటో నాకు చెప్పు అని అంటాడు శ్రవణ్. చిన్న మావయ్య, మీరు చాలా తమాషాగా మాట్లాడుతున్నారు. మీ తమాషా చిన్నత్తయ్యకి కూడా కొంచెం ఇచ్చినట్టున్నారు. సరే, మహా పైన ఉంది కదా, నేను ఆమె దగ్గరికి వెళ్ళి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రియ. శాంత, ప్రియ ఎందుకు ఇంకా అత్తగారింటికి వెళ్ళలేదు అని అంటుంది కాంచన ప్రియ వైపు చూస్తూ. అదా అమ్మ, మా ప్రియమ్మ అత్తమామ చాలా మంచివారు, పైగా గాయత్రి అమ్మకి ప్రాణ స్నేహితురాలు. వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉండాలని మా ప్రియను ఇక్కడి నుండి ఆ విషయం ఎవరికీ చెప్పదు. ప్రియమ్మ ఆమె కూడా మా ప్రియని చాలా బాగా చూసుకుంటుంది. వాళ్ళు ఇప్పుడు ఊర్లో లేరు, అదేదో మంచు కురిసే చోటకు వెళ్ళారమ్మా. రేపో మాపో మహా అమ్మ రిసెప్షన్కి వస్తారు అని చెప్తుంది శాంత.
ప్రియా చాలా మంచి పిల్ల కదండి, మన మహాకి ఒక మంచి స్నేహితురాలు దొరికింది అని సంతోషంగా చెప్తుంది కాంచన. నిజమే కాంచన, మన మహాకి తోడుగా దేవుడు ఎవరో ఒకరిని ఇస్తూనే ఉంటాడు, అందులో ముందుగా ఇచ్చింది మహాని అని అంటాడు శ్రవణ్. అమ్మా మర్చిపోయావా, ఇందాక పెద్దమ్మ గారు ఈరోజు షాపింగ్ మాల్కి వెళ్ళాలని చెప్పింది, మీరు రెడీగా ఉన్నారని చెప్తే నేను వెళ్ళి చెప్తాను అని అంటుంది శాంత కాంచనాతో. అలాగే తప్పకుండా వెళ్దాం శాంత, మేం కూడా కొన్ని గిఫ్ట్స్ కొనుక్కోవాలి అంటుంది కాంచన భర్త వైపు చూస్తూ. మహాగదిలో, అక్క నువ్వెప్పుడు మన ఊర్లో ఉన్నప్పుడు చాలా బాగుండేదానివి, ఇప్పుడెందుకు డల్గా ఉంటున్నావు? సిటీకి వచ్చింది మనం ఎంజాయ్ చేయడానికి కదా అని అంటాడు చిన్ను. అక్కడే కూర్చొని ఆడుకుంటూ బెడ్ మీద పడుకొని సీలింగ్ వైపు చూస్తున్న మహా చిన్ను మాటలకి ఊహల్లోంచి బయటికి వస్తుంది. అక్క నిన్నే అడిగేది, ఏం మాట్లాడవేంటి అని మరొకసారి అడుగుతాడు చిన్ను. అరే చిన్ను, మనం ఎంజాయ్ చేయడానికి రాలేదు, నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడానికి వచ్చారు అని బాధగా అంటుంది మహా. అయ్యో అలాంటిదేమీ లేదక్కా, ఇదేమీ మన ఇల్లు కాదు కదా, నువ్వు ఇక్కడ ఎందుకుంటావు? ఎంచక్కా సిటీ మొత్తం చూసేసి మన ఊరికి మనం వెళ్ళిపోవచ్చు, నాయనమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, పెద్దమ్మ కూడా అని అమాయకంగా అంటాడు చిన్ను. అలా జరిగితే ఎంత బాగుంటుంది చిన్ను, కానీ అలా జరగదు. కానీ ఖచ్చితంగా ఒక సంవత్సరం తర్వాత మాత్రం అలాగే జరుగుతుంది అని మనసులో ఊహించుకుంటూ ఉంటుంది మహా. అక్క మరి నువ్వు ఇక్కడికి వచ్చాక లేజీ అయిపోయావు, ఒక్కొక్కటి రెండుసార్లు అడగాల్సి వస్తుంది, కానీ నువ్వు మాత్రం సమాధానం చెప్పడం లేదు. అది సరే కానీ నువ్వు ఒకసారి మీ కలలోకి వచ్చిన వ్యక్తి బొమ్మ గీసావు కదా, అతన్ని నేను ఇక్కడే చూశానక్క అని అంటాడు. అవునా, ఎవర్రా అది? అయినా నేను గీసిన బొమ్మ నువ్వెప్పుడు చూసావు? నా గదిలో వస్తువులు నువ్వు గెలుకుతున్నావు కదా అంటూ చిన్ను దగ్గరికి వెళ్ళి చెవి మెలిపెడుతుంది. అక్క నొప్పి నొప్పి వదులు, నేనేమి నీ గదిలోకి వెళ్ళలేదమ్మా. ఒకరోజు నాయనమ్మ నీ గది సర్దుతూ ఉంటే ఆ పుస్తకం దొరికింది, అది నాకు చూపించింది అని అంటాడు చిన్ను. ఓ అవునా, సారీరా చిన్ను, నాన్నమ్మ ఎప్పుడూ నా గది గెలుకుతూనే ఉంటుంది, నువ్వేమీ అనుకోకు అంతే అమాయకంగా మొహం పెడుతుంది మహా. అబ్బా చేయాల్సిందంతా చేసేసి ఎలా అమాయకంగా మొహం పెట్టిందో చూడు అని అనుకుంటుంటాడు మనసులో చిన్ను.
అని నవ్వుతూ చిన్ను వైపు చూస్తుంది మహా. అప్పుడే ఆ గదిలోకి ఎవరో రావడం చూసిన చిన్ను మహాలు స్టన్ అయి గుమ్మం వైపు చూస్తారు ఇద్దరూ ఒకేసారి. ఇంకా ఉందండి మహాలక్ష్మి స్టోరీ. మీరు మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అది మాత్రం మర్చిపోకండి. Thank you for watching my dear friends.